హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to life of Srilatha. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇది టూ డేస్ వ్లాగ్ అండి. అయితే ఒక రెసిపీ మా అబ్బాయి చేసిండు, అది చికెన్తోని ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా చాలా రోజులు అవుతుంది గుడికి వెళ్ళక, అర్చన చేయించుకోక అనేసి మేము
ఉప్పు, కారం, ఆయిల్ అవి వేసిన. ఇంకా ఇంకేం వేసిన?
పసుపు పసుపు
వెళ్ళాము.
పసుపు, ధనియాల పొడి,
కానీ సండే ఉన్ను ఫ్రైడే అర్చనలు
మసాలా వేసిన.
ధనియాల పొడి, మసాలా వేయద్దు.
చేయరంట.
గరం మసాలా.
అర్చన చేయించుకుందాం అనుకున్నాం అసలైంది.
అది ఒట్టి ధనియాల పొడా?
ఇంకా చేయరంటే ఓన్లీ దర్శనమే చేసుకొని వచ్చేసినాం అన్నట్టు. మేము వెళ్ళింది భద్రకాళి టెంపుల్ అండి. మా దగ్గర భద్రకాళి టెంపుల్ చాలా ఫేమస్. విజయవాడలో కనకదుర్గ అమ్మవారు ఎలానో మాకు ఇక్కడ భద్రకాళి. మా ఆయనకి ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, పొద్దున్న లేవగానే బ్రష్ చేస్తూనే టీ పెట్టవా అని అడుగుతాడు. అంటే బ్రష్ చేసే అంతలమే టీ పెట్టాలన్నట్టు ఆయనకి. కానీ ఇంట్లో పాలు లేవు, నిన్నటి పాలు పలిగిపోయినాయి. అయితే ఇక ఏదో ఒకటి చేద్దాం అన్నట్టుగా టీ టాక్సిన్లా ఉంటుంది కదా మార్నింగే అనేసి కొన్ని వాటర్ వేడి చేసి అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లము, అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచ్ అంతా అల్లం దంచేసి వేసిన అన్నట్టు. మరిగిపోయిన తర్వాత వడపోసి ఇంకా కొద్దిగా హనీ కూడా వేసాను. అంతే. ఇంకా నేను ఒక కప్పు, మా ఆయనకు ఒక కప్పు తాగామన్నట్టు. బాగానే ఉంది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీలు, రాగి ఇడ్లీలు చేస్తున్నా అండి. అసలు నేను ఇడ్లీలు చేయక, అంటే ఇంట్లో ప్రిపేర్ చేయక అయితే ఒక పదిహేను సంవత్సరాల పైనే అవుతుంది. అంటే బయట తిన్నాం కానీ ఇంట్లో నేను చేయక. ఇంకా మొన్న మోమోస్కి ఒక పాత్ర కొన్నాను కదా, అందులో పెడుతున్నా అన్నట్టు. ఫస్ట్ అయితే కొంచెం వాటర్ హీట్ ఎక్కిన తర్వాత ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పిండి వేసి అందులో పెట్టాను. కానీ కొంచెం కూడా లూజ్ లేకుండా కరెక్ట్ ఫిక్స్ అయిపోయింది అన్నట్టు అందులో. ఇంకా తీయడానికి వస్తుందో లేదో అనుకున్నాను కానీ వచ్చింది. ఇంకా చట్నీలోకి అయితే పల్లీలు ఆయిల్ లేకుండా ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇంకా అదే గిన్నెలో కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి వేయించుకొని చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు వేయించి పెట్టుకున్నాం పల్లీలు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకో. పల్లీలకి పొట్టు తీయకుండానే చట్నీ చేస్తాను ఎప్పటికీ. ఇంకా చట్నీకి అయితే పోపు పెడుతున్నాను. మా అబ్బాయికి పోపు కంపల్సరీ ఉండాలి, అట్లయితేనే ఇష్టం వాడికి. ఇక సర్లే అనేసి అదే కొద్దిగా ఆయిల్ ఉంది కదా పచ్చిమిర్చి వేయించింది, అందులోనే కొద్దిగా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక రెండు, కరివేపాకు ఇవన్నీ వేసి కొద్దిగా వేగాక కొంచెం పసుపు కూడా వేసి మిక్సీ పట్టుకున్న చట్నీ ఇందులో వేసి కలుపుకోవడమే అంతే.
ఇంకొంచెం వాటర్ కావాలనుకుంటే పోసుకోవచ్చు. ఈ థిక్నెస్ అయితే సరిపోతుంది మాకైతే. చట్నీ కొంచెం ఎక్కువనే తింటాం, అంటే కొందరు గట్టి చట్నీ తింటారు కదా, ఇడ్లీలకి కొంచెం పలసగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఇడ్లీలు అయితే అయిపోయినాయండి, అంటుకుంటలేదు, మంచిగా వచ్చినాయి. ఈ ఇడ్లీ ఏంటంటే అసలు నిన్న వడలు చేసిన, అయితే మినపప్పు పిండి మిగిలింది, అందులోనే రాగి పిండి కలిపి నైటే నానబెట్టుకున్నా. పొద్దున కల్లా పిండి మంచి పర్మెంట్ అయిందండి. ఇడ్లీలు ఇలా చేయడం మస్తు ఈజీగా ఉంది. అంటే డీమార్ట్లో రాగి పిండి దొరుకుతుంది కదా, అది తెచ్చుకొని కొద్దిగా మినపప్పు నానబెట్టి పట్టుకొని నైటే రవ్వ ప్లేస్లో రాగి పిండి అంతే, సేమ్ నార్మల్ ఇడ్లీ లాగానే. అసలు ఎంత బాగా వచ్చినాయో, మా అబ్బాయికి మస్తు నచ్చినాయి. మమ్మీ కేక్లా ఉన్నాయని అన్నాడు. ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ ఇంకా ఇవైతే నాకు వాడబుద్ధి కాదు, అంటే మంచిది కాదు కదా రిఫైన్డ్, అందుకే ఎప్పుడో ఒకసారి అంటే పర్లేదు. అంటే ఇంకా బయటికి వెళ్ళినప్పుడు అయితే టిఫిన్స్లల్లో ఇడ్లీ బెటరు, అంటే ఆయిల్ ఉండదు కాబట్టి. ఇంకా ఎప్పటికీ వాడుకోకుండా ఇట్లయితే పిల్లలకి హెల్దీ కదా, రాగి బొక్కలకి ఇట్లా మంచిది కదా అనేసి ఇక రాగి పిండి కలిపి ఇడ్లీలు చేసిన. ఇంకా టిఫిన్ చేసి అయితే గుడికి వెళ్ళాము. అసలు గుడికి వెళ్ళక అర్చన చేయించుకోక ఫుల్ రోజులు అవుతుంది. చేయించుకుందామని వెళ్ళాము కానీ కుదరలేదు, ఎందుకంటే సండే ఉన్న ఫ్రైడే అర్చనలు చెయ్యరంట. ఇది భద్రకాళి గుడి అండి. విజయవాడలో కనకదుర్గ గుడి ఎంత ఫేమసో మా వరంగల్లో కూడా ఈ భద్రకాళి టెంపుల్ అంత ఫేమస్. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు, కానీ మాకు దగ్గరుండి ఎంత నెగ్లెక్ట్, అంటే ఇక్కడే కదా వెళ్ళొచ్చు అనేసి అనుకుంటాము. ఇక్కడ మట్టి ఉన్న ప్లేస్ అంతా చూసారా, ఇదంతా చెరువు ఉండే అన్నట్టు, అదంతా పూర్తి చేసి ఇల్లు గార్డెన్ లాగా చేస్తారంట. ఇక్కడ నుంచే మాకు తాగే వాటర్ వచ్చేది, మరి ఇప్పుడు ఎక్కడి నుంచో మరి నాకైతే ఐడియా లేదు. ఈ ఎదురుగా కనిపిస్తున్నది విఘ్నేశ్వరుని టెంపుల్ అన్నట్టు. ఎంత లైన్ ఉన్నది చూడండి. కార్తీక మాసం కదా, ఫుల్ మంది జనాలు వచ్చి ఇంత పొద్దున్నే. ఇక్కడ పైన శంకరుడు పార్వతి కైలాసంలో ఉన్నట్టున్నారు కదా. ఇక్కడ ఇంకా కృష్ణుడు, ఈ కృష్ణుని చుట్టూ ఆవులు ఉన్నాయి. అక్కడ మనం డబ్బులు ఇస్తే అక్కడ వాళ్ళు గడ్డి ఇస్తారు, అవి వీటికి తినిపించవచ్చు అన్నట్టు. వీటి చుట్టూ తిరిగి అందరూ మొక్కుతా ఉన్నారు. ఇక్కడ అందరూ ఒత్తులు వెలిగిస్తున్నారు, దీపాలు. అంటే నార్మల్ అప్పుడు కూడా వెలిగిస్తారు, ఇంకా కార్తీక మాసం కాబట్టి ఇంకా చాలామంది వెలిగిస్తున్నారు. ఇక్కడ అమ్మవారికి లైన్ చూడండి, అటు సైడ్ రైట్ సైడ్ ఉన్నదంతా ధర్మ దర్శనం. మేము నిల్చున్న line fifty rupees per person. ఇంకా మా తర్వాత లెఫ్ట్ సైడ్ ఇంకోటి ఉన్నది, అక్కడ వెళ్తున్నారు చూడండి లోపలికి లెఫ్ట్ సైడ్ నుంచి, అది హండ్రెడ్ రూపీస్ పర్ పర్సన్. అమ్మవార్లకి ఫ్రైడే ఉన్ను సండేనే స్పెషల్ కదా, అందుకనేమో జనాలు ఎక్కువ వస్తారు కదా అప్పుడు, అందుకే అర్చన లేదు కావచ్చు. డబ్బులు పెట్టి టికెట్ తీసుకొని దర్శనం చేసుకునే వాళ్ళకు ఒక మర్యాద, ఫ్రీగా వెళ్ళే వాళ్ళకి ఒక మర్యాద. అసలు ఎట్లా నెడుతున్నారంటే నార్మల్గా ధర్మ దర్శనం వెళ్ళిన వాళ్ళనైతే అసలు మొక్కనిస్తలేరు, పదండి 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 అని ఎలగొడతారు.
ఇంకా మేమైతే కొంచెం ముందు వరకు వెళ్ళి వచ్చినాం. ఇంకా హండ్రెడ్ రూపీస్ వాళ్ళు కూడా మా దాంట్లోకే వచ్చింది, కొంచెం తొందరగా వెళ్ళడం అంతే. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అయితే గుళ్ళోనే కొంచెం సేపు కూర్చోవాలి కదా, అయితే కూర్చొని కొంచెం కొబ్బరికాయ అయితే తిన్నాము. ఇటు పక్కన చూసారా చీరలన్నీ కనబడుతున్నాయి, అవన్నీ అమ్మవారి చీరలు అన్నట్టు. అంటే అందరూ మొక్కుకొని అమ్మవార్లకు పెడతారు కదా, అవి అక్కడ పెట్టి అమ్ముతారు అన్నట్టు. ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. బయట చీరలకి అంటే నార్మల్గా ఒక చీరకి ఎంత ఉంటుందో అలాంటి చీరకి ఇక్కడ ఎక్కువ రేట్లు ఉన్నాయి. ఇష్టం ఉన్న వాళ్ళు అమ్మవారే కదా అట్లా గుర్తుగా తీసుకుంటారు. నేనైతే తీసుకోలేదు. గుళ్ళో పులిహోర చాలా బాగుంటుంది కదా, నాకైతే ఇష్టము. తీసుకుందామని లైన్లో వెళ్ళేసరికి అక్కడ పులిహోర తప్ప రవ్వ కేసరి ఉంది, లడ్డు ఉంది. ఇంకా రవ్వ కేసరి మా అబ్బాయి తింటా అన్నాడు, లడ్డు కేసరి మేమిద్దరం తెచ్చుకున్నాం అన్నట్టు. లడ్డు మస్తు స్వీట్ ఉంది, కేసరి అయితే కొంచెం చప్పగా ఉంది. ఈ రవ్వ కేసరిలో అయితే ఎంత నెయ్యి ఉందో, చాలా బాగుంది టేస్ట్. మా వాడికి కొంచెం లడ్డు పెడుతుంటే అమ్మో అంత స్వీట్ నాకు వద్దు అని అంటాడు. ఇంకా మేమిద్దరమే లడ్డు చెరసగం, రవ్వ కేసరి చేసాం, అట్లా తినేసినాం. నేను ఒక దిక్కు సెల్ఫీ ఒక చేతితో పట్టుకొని తీస్తున్నా, ఇంకో చేతిలో ఏమో ఉండే. అయితే నాకు ప్రసాదం పెడుతున్నాడు మా ఆయన, రైట్ హ్యాండ్లో ఫోన్ ఉంది అన్నట్టు, ఎట్లా తీసుకోవాలనేసి నేను నవ్వుతున్నా అన్నట్టు. ఇంక ఇక్కడ దూరం నుంచి వచ్చిన వాళ్ళకి అన్నదానం కూడా ఉంటుంది అన్నట్టు. అంటే ఈ ఊర్లో ఉండే వాళ్ళకి తప్ప కొంచెం పక్క ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళకి అన్నదానం టోకెన్స్ ఇస్తారు ఫ్రీగానే. భోంచేయచ్చు. ఈ ప్లేస్ ఉంది చూసారా, అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ఇక్కడ దాకా నవరాత్రులప్పుడు భోజనాలు పెడతారండి. ఎంతమంది వస్తే అంతమందికి లేదనకుండా పెడతారు. నైట్ వన్ టూ అయినా కూడా భోజనం పెడుతూనే ఉంటారు. ఒక eight thirty to nine to start చేస్తారు. వేల మంది జనాలు వస్తారు. అసలు ఎంతమందికి ఒక దిక్కు తింటా అంటే అయిపోతుంటే మళ్ళీ ఒక దిక్కు వండుతూనే ఉంటారు. మార్వాడీస్ ఎక్కువ వస్తారు ఈ నవరాత్రులకైతే. పూజలు, అమ్మవారికి అలంకరణ, రోజుకొక అవతారం ఎంత బాగుంటుందో అసలు, సూపర్ ఉంటుంది.
ఇలా ఏమేమి వేసినావు?
ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, అంతే. ఫస్ట్ వేయించుకోవాలి.
అంతే, అల్లం పేస్ట్ వేయలే.
వేయలే.
ఏమో చేస్తాండు కొత్త రెసిపీ. ఏమో రెసిపీ, ఏం రెసిపీరా?
తొక్కు చికెన్ ఫ్రై. చికెన్ తొక్కు చికెన్ ఏమో పేరు మర్చిపోయాను.
ఈ రెసిపీ తెల్లారి నైట్ అన్నట్టు.
చికెన్లా ఫస్ట్
ఉప్పు, కారం, ఆయిల్ ఒక వేసిన. ఇంకా ఇంకేం వేసిన?
పసుపు పసుపు
పసుపు, ధనియాల పొడి, ధనియాల పొడి, మసాలా వేయద్దు.
మసాలా వేసినావు, గరం మసాలా, అది ఒట్టి ధనియాల పొడి, అల్లం పేస్ట్ వేయలే. తర్వాత సగం వరకు ఉడికించినవా, మొత్తం ఉడికించినవా ఆయిల్లో?
మొత్తం అంటే మరీ తినేటట్టు కాదు,
ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకుంటానువా. నెక్స్ట్
అతక పెడతాను.
అతుకు పెట్టు. కోటి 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 రూపాయలు ఇస్తా.
ఇప్పుడు అది ఉంచితే వీడియోలో అసలుకే ఉంచద్దు. కోటి రూపాయలు ఉన్నాయండి.
గంత చిన్నగానా?
ఉమ్.
ఆల్రెడీ అన్నం ఉన్నది, కాకరకాయ పులుసు ఉన్నది, వేడిది చేస్తాడు స్పెషల్ అంట. ఏంటి చెప్పు దీని పేరు?
తొక్కు చికెన్ ఫ్రై.
తొక్కు అంటే దంచాలి కదా,
నువ్వు దంచు.
రోట్లేసి దంచితే అయిపోతుంది.
చికెన్ని ఇట్లా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఒకటి మీడియం సైజు ఆనియన్ స్లైసెస్గా కట్ చేసి అందులో వేసిండు. ఇంకా మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు అన్నీ వేసి కలుపుకున్నాడు.
అల్లం పేస్ట్ చేసేది, అల్లం పేస్ట్.
ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం మగ్గిపోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిండు. అలా చూసి అసలు కొంచెం ఆయిల్ కూడా కనబడతలేదు, ఒక్కటి టేబుల్ స్పూన్ అంత వేసిండు. అది మొత్తం డ్రై డ్రై అయిపోయింది. కొంచెం ఆయిల్ వేయరా అందులో అని అంటే, ఏ ఎక్కువ ఆయిల్ తినద్దు మమ్మీ అని అన్నాడు. అవి కొంచెం వేగిపోయిన తర్వాత ఫ్రై చేసి చుంచి పెట్టుకున్నాడు కదా చికెన్, అదంతా ఇందులో వేసి మళ్ళీ కలుపుకొని ఇంకా రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి ఈ పీసెస్కి పట్టేలాగా మళ్ళీ ఒక టూ మినిట్స్ దాకా ఫ్రై చేసుకున్నాడు. ఏదన్నా తినాలనిపిస్తే చాలు వీనికైతే మామిడికి అంతే, చెయ్యి అనుడు కాదు, అంటే మనకి రాని అయితే నన్ను చెయ్యి అంటాడు, ఇక కొంచెం వచ్చినట్టు అనిపిస్తే మాత్రం చేసుకుంటా అంటాడు, చేస్తాడు. కానీ మంచిగానే కుదురుతాయి, టేస్టీగానే ఉంటాయి వాడు చేసినవి. నాకు ఇది ఒక్కటే, ఇదంతా అయిపోయింది ఇంకా అని అనుకునే అంతలో మళ్ళీ వాటర్ పోసిండు. చీ వాటర్ పోస్తే ఎట్లుంటుంది రా, ఇదంతా ఫ్రై అయింది కదా అని అంటే, ఆగు మమ్మీ ఇంకా అయిన తర్వాత నువ్వు టేస్ట్ చూసి అప్పుడు చెప్పు, ఈ వాటర్ ఉండవు లాస్ట్కి అని అన్నాడు. నిజంగానే అసలు టేస్ట్ మస్తు ఉన్నది. ఆ చికెన్లో వాటర్ పోసిండు కదా, ఇంకా మూత పెట్టి అయితే ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడికించిండు. చూడండి వాటర్ అసలే లేవు. లాస్ట్లో అయితే కొద్దిగా గరం మసాలా వేసి కలుపుకొని ఇంకా తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసి కలుపుకున్నాడు. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసిండు. కర్రీ అయితే మంచి వాసన వస్తుంది. పోసిన వాటర్ అంతా ఇంకిపోయినాయి చూడండి, మొత్తం డ్రై ఫ్రై చేసినట్టు అయింది కర్రీ మొత్తం. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువ లేదు. వాడే కలిపేది అన్నం ఫస్ట్ వాడు తినేది, అంటే వన్ ఫేస్ చూపించద్దంట, కలిపేది మాత్రమే చూపించు మమ్మీ అని అన్నాడు. ఎంత టేస్టీగా ఉంది ఇంకా. అసలు ఏంది కాకరకాయ పులుసు ఉంది ఆల్రెడీ, ఇంకా వీడికి తినబుద్ధి అవుతుందని చేసుకున్నాడు కదా వాడు, ఓన్లీ దీంతోనే తిన్నాడు. మేము ఇంకా కాకరకాయ పులుసు ఇది కొంచెం కొంచెం తిన్నాం. నిజంగానే బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మా వాడు చేసిన ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ కొట్టడం మర్చిపోకండి.
ఇది ఇక్కడ నన్ను ఫస్ట్ టేస్ట్ చూసి చెప్పు మమ్మీ అని అన్నాడు. టేస్ట్ అయితే చూస్తున్నా. ఫస్ట్ అయితే నాకు కాకరకాయ పులుసు అంటే చాలా ఇష్టం. అది అది కలపబోతుంటే ఫస్ట్ చికెన్ కలుపు మమ్మీ అని అన్నాడు. అందుకని అదైతే టేస్ట్ చూస్తున్నా, బాగా వచ్చింది. మటన్ కీమా లాగా చికెన్ కీమా లాగా చేసిండు. దాన్ని అంతా చుంచి అట్లా చేసిండు కదా, చికెన్ కీమా అనొచ్చు అసలు ఏంది దీన్ని. వాడేమో అన్నాడు కదా చికెన్ తొక్కు ఏమో అన్నాడు. ఓకే అండి, ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ కొట్టండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.